ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామచతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం ధనకనకవస్తు వాహన సర్వాభీష్ట సిద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం శ్రీ గణపతి దేవతా ముదిశ్రీ గణపతి దేవతా సమేత శ్యాం శ్రీ లక్ష్మీనారాయణ దేవతా ప్రీత్యర్థం లక్ష్మీ దేవతా పూజాం కరిష్యే. భవామహే కవిం కవీనాముపమశ్రవస్తాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిరిస్తే దశాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. శ్రీ మహాగణాధిపతి ఆవాహయామి. మహాగణాధిపతి ఆసనం సమర్పయామి. మహాగణాధిపతిం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదకస్నానం సమర్పయామి. నదీనాం చైవ సర్వసామాన్యతం నిర్మలోదకం స్థానం స్వీకరు దేవేశ మయా దత్తం సురేశ్వరాः. శుద్ధోదకస్నానం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. వేదసూక్త సమాయుక్తే యజ్ఞసామసమన్వితే సర్వవర్ణప్రదే దేవే వాసిదేవి జన్మతే రుగ్మవస్త్రం సమర్పయామి. యజ్ఞోపవేదధారణం చ కరిష్యే. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేయ సాజం పురస్తాదాయుష్యమహ్యం ప్రతిమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. యజ్ఞోపవేదం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి గంధం సమర్పయామి. గంధద్వారా నిరాదర్శామి నిత్యపుష్టాంగరేచనీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపక్వయ శ్రియం. నమో దివ్యశ్రీ చంద్రం సమర్పయామి. హిరణ్యవర్ణావరణీవరార్థం అక్షతాం సమర్పయామి.
హరిద్ర కుంకుమ.
రత్నకైత సింహాసనం సమర్పయామి.
అక్షతాం
పుష్పై పూజయామి.
ఒక్క నిమిషం.
కన్నికాయ మహావం ధూమకేతువే గజకర్ణికాయ మహావం లంబోదరాయ మహావం వికటాయ మహాం విఘ్నరాజాయ మహావం గణాధిపాయ నమః. ఓం గణాప ధూమకేతువే నమః. గణాధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః. ఓం గజానాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం మేరుసూర్పకంఠాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజయాయ నమః. ఓం మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ దశాంగగులో వేదం సుగంధిం సుమనోహరం దర్శనం దేవేశ సర్వదేవతా సముద్భుత. నమో మహాగణాధిదేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. సమేత శ్యాం గురుపార్నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సర్వరేణ్యం భర్గో దేవస్య దేవ ధియో యో న ప్రచోదయాత్. తత్పర్జన్యామి. నమస్తే అమృతోత్తరమసి. ఓం ప్రాణాయ.
స్వాహ ప్రాణాయ స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ బ్రాహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసే ఉత్తరాభో సమర్పయామి. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. మహాగణాధిపతి నమః. తాంబూలం స్వామి పరిశుద్ధబుద్ధమే తస్య మహాగణాధిపతిభ్యో నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలానంతరం నీరాజనం. సర్వకార్యేషు సర్వదా సిద్ధిబుద్ధి సమేతస్య మహాగణాధిదేవతాభ్యో నమః. నీరాజనం.
ఇప్పటిదాకా గణపతి పూజ అయిందండి. మా వారు చేయించారు. నేను అమ్మవారికి తోరాలు పోసుకున్నా. 9 పోగులతోటి 9 ముళ్ళు వేసుకున్నానండి. అలా 3 తోరాలు పోసుకున్నా. ఒకటి అమ్మవారికి, ఒకటి నాకు, ఒకటి ముత్తైదుకండి.
దక్షిణహస్తే నవసూక్తం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం సౌభాగ్యం దేహి మే రమే. లక్ష్మీనారాయణ దేవతా ప్రీత్యర్థం లక్ష్మీనారాయణుడు అగస్త్యుడు వాల్మీకి పరాశరుడు మొదలగు అక్షర నాటవట్టముయందు కల్పవృక్షము చేయుతను రత్నమయమైన సింహాసనము నుండి ఇంపుగా కూర్చున్నటువంటి జనులకు సుఖములు కలుగజేయ వారిని శంకరుని చూచి పార్వతి కడు ముదముంది సర్వలోకములు మేలుచు సకల భూతములందు దయగలిగినట్టి ఓ నాథ, రహస్యమైన పాప వినాశనమైన శుభవ్రతము నాకు ఒకటి తెలుపుమని అడగగా అది ముల్లోకములకు మేలు కలిగదే ఉండవదను. అంతటా పరమేశ్వరుడు పార్వతి ఇట్లే ఓ పార్వతి, వ్రతములలో కల్లా ఉత్తమమైన వ్రతము ఒకటే ఉన్నది. అది సకల సంపదకు మూలమైనది. శీఘ్రముగా పుత్ర పౌత్రం వసంగును. ఈ పావన వ్రతము వరలక్ష్మి వ్రతం అనబడును. ఈ వ్రతము శ్రావణ మాసమందు పౌర్ణమి ముందుగా వచ్చి శుక్రవారం ఆచరింపవలెను. ఓ పార్వతి, ఈ వ్రతం చేసిన స్త్రీలు పుణ్యలోకములు కలిగి పుణ్య ఫలము ఆస్వాదించురని చెప్పగా పరమేశ్వరుడు అది విని పార్వతి, స్వామి, ఆ వ్రతము చేయ విధానము ఎట్టిది నాకు తెలుపమని అని అడగగా వరలక్ష్మీదేవినింతకు ముందు ఎవరన్నా ఆచరించినారా, సంతోషపెట్టినారా అని అడగగా పరమేశ్వరుడు పార్వతితో ఇట్లనెను: ఓ ప్రియురాలా, పావనమైన వరలక్ష్మి వ్రత ప్రభావము చెప్పెదను.
కథ చదువుతున్నది మా వారేనండి. పూజ అంతా కూడా ఆయనే చేయించారు. మా అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నానండి. విజయవాడలో ఉంటారు. ముత్తైదుకి పెట్టుకున్నాను. మా చెల్లెలు అమ్మాయిని రమ్మన్నాను. అయితే అమ్మాయి వచ్చే లోపలే నా పూజ అంతా ముగించుకొని వంట అంతా కూడా అయిపోయిందండి. 5 రకాలు చేశాను. మా కోడలు మా అబ్బాయి వాళ్ళు రాలేదండి. అబ్బాయి వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. లీవ్ దొరకలేదుట, అందుకని రాలేదు. అమ్మవారి పూజ మొత్తం ముగించుకున్నాను. ఇంతలోకి మా అమ్మాయి వచ్చిందండి. అయితే నేను అమ్మవారికి ముందుగా వాయినం ఇస్తానండి. 9 పూర్ణాలు, జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, పళ్ళు, శనగలు అన్నీ కూడా ముందుగా అమ్మవారికి ఒక ప్లేట్లో సర్దుకొని ముందుగా అమ్మవారికి వాయినం ఇచ్చి ఆ పూర్ణాలు మనమే తినాలండి. తర్వాత ముత్తైదుకి అమ్మాయికి కూడా 9 పూర్ణాలు, చీర, జాకెట్టు, శనగలు, పళ్ళు, పూలు, పసుపు, కుంకుమ అన్నీ అందించానండి.